ఏడు దశాబ్దాల వెలుగులు విరజిమ్మిన చిత్ర పరిశ్రమ వేదికపై తెలుగు తెరపై తారగా వెలిసిన అజరామరమైన పేరు.
Boss of the bosses. Our one and only Godfather.
ప్రతి సినిమా ఒక ప్రజల పండుగ, ప్రతి పాత్ర ఒక స్ఫూర్తిదాయక గాథ. రంగస్థలం నిండా వెలిసిన కళానికేతనం, రక్తదానం, నేత్రదానం ద్వారా జీవన దీపాలు వెలిగించిన మానవతా మహానటుడు.
మాస్ అనే పదానికి బొడ్డు కోసి పేరెట్టిందే ఆయన చూసే.
జాతీయ పురస్కారాలు, పద్మభూషణం, రాజ్యసభ గౌరవాలు ఇవన్నీ ఆయన కీర్తి కిరీటంలో రత్నాలు మాత్రమే. కానీ ప్రజల హృదయంలో ఆయనకున్న స్థానమే అన్నయ్య అన్నది అఖండ గౌరవ తిలకం.
సింహంతో వేట నాతో ఆట మొదలెట్టకూడదు. ఒకసారి మొదలెట్టాక ఆపటం నీ వల్ల కాదు.
నీది బ్యాడ్ గ్యాంగ్ అయితే నేను దమ్మున గ్యాంగ్ లీడర్ రా.
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తా.
ఈరోజు డెబ్బై ఏళ్ల యాత్ర కేవలం ఒక కళాకారుడి జన్మదినం కాదు, తెలుగు తరం గర్వించుకునే ఒక మహోత్సవం. అది ఒక సాధారణ కానిస్టేబుల్ కుటుంబం, కానీ అందులో పుట్టింది సాధారణ వ్యక్తి కాదు, అసాధారణ శక్తి.
హీరో అంటే ఒక చిరంజీవి గారు తప్ప ఇంకెవరు లేరు నాకు. ఏమీ లేకుండా, ఎలాంటి అండదండలు లేకుండా ఒక్కడే వచ్చి కష్టపడి రావడమే కాకుండా అందరికీ చాలా ఆదర్శమైన వ్యక్తి, చాలా స్ఫూర్తిగా నిలిచారు. చాలా మందికి నాలాగా స్ఫూర్తినిచ్చిన ఒక మహా వ్యక్తి చిరంజీవి గారు.
నటుడిగానే కాదు, మహానటుడిగా, మహామనిషిగా కోట్లాది అభిమానుల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిన శిలా శాసనం అతడే మన మెగాస్టార్ చిరంజీవి గారు.
నాలాంటి కోట్లాది మందికి ఇక్కడికి యాక్టర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ, ఫిల్మ్ మేకర్స్ గా వచ్చిన అందరికీ ఆ శిఖరం పైన జెండా అన్నయ్య.
సినిమాల్లో మాత్రమే ఆపద్ బాంధవుడు కాదు, సినిమా వాళ్ళకి కూడా ఆపద్ బాంధవుడు. ఎవరైనా గెలిస్తే ఫస్ట్ ఫోన్ చేసి ప్రశంసించేది చిరంజీవి గారు. ఎవరైనా ఓడిపోతే ఫస్ట్ ఫోన్ చేసి పరామర్శించేది చిరంజీవి గారు.
ఒక హీరో వచ్చి హిట్టు ఇవ్వచ్చు, కానీ చిరంజీవి అంటే హిస్టరీ రాస్తాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిన్న పాత్రలతో మొదలైన ఈ ప్రయాణం ఖైదీ, గ్యాంగ్ లీడర్, ఇందిరా, టాగోర్, శంకర్ దాదా ఎంబీబీఎస్, వాల్తేర్ వీరయ్య వరకు ప్రతి సినిమా ఒక బ్లాక్ బాస్టర్, ప్రతి డాన్స్ మూమెంట్ ఒక ఐకానిక్ స్టెప్, ప్రతి డైలాగ్ ఒక trade mark.
Friend, there is crocodile festival.
Boss చూపి నీ గ్రేసు.
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది.
ఆయన నటనలో ఆకట్టుకునే శక్తి ఉంది. ఆయన చూపులో మంచితనంతో కూడిన చైతన్యం ఉంది. ఆయన స్టైల్లో ఆగని శక్తి ఉంది. అందుకే తెర మీద మెగాస్టార్, తెర వెనుక మహామనిషి. చిరంజీవి చారిటబుల్ ట్రస్టుతో లక్షలాది ప్రాణాలను కాపాడిన దాతృత్వం. ప్రతి బొట్టు రక్తంలో ఆయన లక్ష్యం ఒక్కటే, ప్రాణాలను కాపాడటం. ఈ సేవా స్ఫూర్తిని అట్లాంటా మెగా ఫ్యాన్స్ కూడా తమ హృదయంలో మోసుకుంటూ ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ డ్రైవ్స్ నిర్వహిస్తూ సమాజానికి తమ వంతు సేవ అందిస్తున్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో సైరా నరసింహారెడ్డి విడుదల సమయంలో యుఎస్ఏలో మొదటిసారి పదహారు అడుగుల భారీ కటౌట్ ఏర్పాటు చేసి చరిత్ర సృష్టించారు. అమెరికాలో అలాంటి సంబరాలు జరిపేది ఒక్క అట్లాంటా మెగా ఫ్యాన్స్ మాత్రమే.
చిరంజీవి అద్దంలో ముఖం చూసుకోమన్నారా? ఏమైంది మెగాస్టార్?
ఒక్కడిగా వచ్చి ఒక్కటి నుంచి మొదలుపెట్టి ఒక్కొక్కటి సాధిస్తూ ఒకటో స్థానంలో రెండు దశాబ్దాలు పైగా నిలబడ్డ వెండి తెర ఇలా వేల్పు ఆయన.
అవార్డులు, సత్కారాలు, పద్మభూషణ్, పద్మ విభూషణ్ ఇవన్నీ ఆయన మహాత్ముని గుర్తింపు మాత్రమే. కానీ అభిమానుల గుండెల్లో ఆయన పేరు ఒక్కటే, అన్నయ్య.
బాసు, చూపి నీ గ్రేసు.
హలో.
డెబ్బై ఏళ్ల వయసులో కూడా అదే మాస్, అదే గ్రేస్. పవర్ స్టార్కి అన్నయ్యగా, అభిమానులకు అండగా, మనందరికీ ఆధారంగా నిలిచిన మన మాస్ గాడ్ మెగాస్టార్ చిరంజీవి గారు.
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది.
మా అన్నయ్య చిరంజీవి గారు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని, ప్రతి సంవత్సరం ఒక బ్లాక్ బాస్టర్ సినిమా ఇవ్వాలని, రక్తదానం, నేత్రదానం వంటి సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆశిస్తూ అట్లాంటా మెగా ఫ్యాన్స్ అన్నయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అన్నయ్య వెంటే అట్లాంటా అంతా. జై చిరంజీవా!